Dear students and parents, welcome to Dr TCS Career Guidance. Students and parents, గత వీడియోస్లో మనం ఐఐటీల యొక్క ఫీజుల వివరాలు, ఎన్ఐటీల యొక్క ఫీజుల వివరాలు చెప్పడం జరిగింది. ఈరోజు ఈ వీడియోలో ట్రిపుల్ ఐటీస్ అనమాట. ఒక విధంగా ఈ ట్రిపుల్ ఐటీస్ అనేది మనం ఒక 3 years back అసలు ఎన్ని రకాల ట్రిపుల్ ఐటీస్ ఉంటాయి, అసలు ఇక్కడ ఎక్కడ ఫీజు ఉంటుంది, ఎక్కడ ఫీజు ఉండదు అనేటువంటి వివరాలు చెప్పిన తర్వాత మాత్రమే చాలామంది తెలుగు పేరెంట్స్కి ఈ ట్రిపుల్ ఐటీస్ గురించి ఒక అవగాహన వచ్చిందనమాట. ఎందుకంటే నాకు చాలామంది వీడియోస్ కింద కామెంట్స్ పెడతారు కాబట్టి నాకు తెలిసింది, నేను చేసేంతవరకు ఎవరు చేయలేదా అనిపించింది అనమాట. కాబట్టి ఈ ట్రిపుల్ ఐటీస్లో కూడా ఈరోజు కూడా ఒక కొత్త విషయాన్ని మీకు చెప్పబోతున్నాను. కాబట్టి ఎవరైతే జేఈ మెయిన్స్ ప్రిపేర్ అయ్యి రేపు జాయిన్ కాబోతున్నారో వాళ్ళందరికీ కూడా ఈ ట్రిపుల్ ఐటీలో అన్ని ట్రిపుల్ ఐటీలకు సంబంధించిన ఫీజెస్ వివరాలు, ఏదో ఒక ట్రిపుల్ IT తీసుకొని కాదు, అన్ని ట్రిపుల్ ఐటీల ఫీజెస్ యొక్క వివరాలు చెప్పబోతున్నాను. కాబట్టి ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఈ వీడియో మీకు ఏమాత్రం నచ్చినా ఒక లైక్ ఇవ్వండి, హైప్ ఇవ్వండి. అదేవిధంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఫ్యూచర్లో మీకే ఉపయోగం ఉందన్నమాట, నాకంటే ఎక్కువ. మరి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మనకి 70% ఆఫ్ the parents చూస్తున్నారు, 30% మాత్రమే సబ్స్క్రైబ్ చేస్తున్నారు అనమాట. కొంత ఎంకరేజ్మెంట్ లాగా, అంటే నా ఫ్యామిలీలో మీరు జాయిన్ అయినట్టు నా సబ్స్క్రైబర్ అంటే సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటూ మన వీడియోలోకి వెళ్ళిపోదాం. అంతకంటే ముందు నేను ఏం చేస్తానో మీకు తెలుసు కదా, స్కిల్ టెస్ట్ గురించి చెప్తా ఉంటాను అనమాట. ఎందుకంటే ఈరోజు లక్షలు కడుతున్నారు పేరెంట్స్, వేలు కూడా కాదు లక్షలు ఐఐటి ఫౌండేషన్కి అని చెప్పేసి. అదేవిధంగా రేపు ఇంటర్మీడియట్ కాలేజీలో లక్షలు పెట్టి మళ్ళీ చదివించాలన్నమాట. వాళ్ళు పెడతారు, అన్నీ అమ్మేసి కూడా చదివిస్తారు పేరెంట్స్. కానీ ఆ చదివి ఆ డబ్బు వాళ్ళు పెట్టుతున్న దానికి ఏమన్నా ప్రయోజనం ఉందా లేదా అనేది క్రాస్ వెరిఫై చేసుకోవడానికి ఎక్కడా లేదు. రోడ్డు వేస్తే కాంట్రాక్టర్ గవర్నమెంట్ వెళ్ళి అక్కడ నాణ్యత చెక్ చేస్తారు అనమాట. కానీ ఒక పేరెంట్ 1 లక్ష 2 లక్షలు కట్టిన తర్వాత వాడికి ఏ స్కిల్స్ వస్తున్నాయి ఏంటి అనేది తెలియట్లేదు. ఈ ప్రైవేటైజేషన్ అయిపోయిన తర్వాత వాడు చదివినా చదవకపోయినా వాడికి మార్కులు వేసేసి స్టూడెంట్ని ఎక్కడో తీసుకెళ్ళి కూర్చోబెడతారు. రేపు వాడికి ఇంటర్మీడియట్లో 900 మార్కులు వస్తాయి, ఎంసెట్ క్వాలిఫై అయ్యాడు. ఇటువంటి పరిస్థితి అనేది ఉండటం అనేది చాలా దౌర్భాగ్యం. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో వేలాది మంది స్టూడెంట్స్ క్వాలిఫై కావట్లేదు, ఇంటర్మీడియట్ మాత్రం 900 మార్కులు ఉంటాయి అన్నమాట. కాబట్టి వీటన్నిటిని మన పేరెంట్స్కి కొంత అవేర్నెస్ తీసుకురావడం కోసం గత కొన్ని సంవత్సరాలుగా ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ స్కిల్ టెస్ట్ conduct చేసి ఆన్లైన్లో పేరెంట్స్ 100% ఫస్ట్ ఏదో అనుకున్నాం సార్, కానీ మీరు మీ టెస్ట్ చాలా వర్త్ సార్ అని చెప్పేసి రీసెంట్గా ఒక మేడం గారు విజయవాడ నుంచి రాపించారనమాట. వాళ్ళ పాప ప్రతిదీ నేను చదువుతా అంటుంది అనమాట. తీరా మన రిపోర్ట్ చూస్తే తను అంత నాలెడ్జ్ ఉందన్నమాట పాపకి. కాబట్టి మళ్ళీ వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడి వాళ్ళ కెరీర్ డిసైడ్ చేయడం జరిగింది. మీ పిల్లలు కూడా 8th class and above ఉన్నా, ఐఐటి ఫౌండేషన్లో ఉన్నా లేకున్నా రేపు వీళ్ళ పరిస్థితి ఏంటి అనేది తెలుసుకోవాలనుకున్నట్లయితే ఈ వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టి ఈ స్కిల్ అంటే నాకు కావాల్సింది మీ పాప బాబు పేరు, వాళ్ళు ఏ క్లాస్ చదువుతున్నారు, మెయిల్ ఐడి ఇస్తే సరిపోతుంది. కొంత ఛార్జ్ చేస్తున్నాను. ఇది ఫీజు అనేది ఫ్యూచర్లో పెరగబోతా ఉంది, ఎందుకంటే ఈ సాఫ్ట్వేర్ని మెయింటైన్ చేయాలంటే కొంత ఏఐ కాబట్టి ఖర్చు ఎక్కువ ఉంటుంది. ప్రస్తుతానికి నేను మాత్రం దానికి ఖర్చు తగ్గట్టు అమౌంటే తీసుకుంటున్నాను. కాబట్టి ఈలోపు మీరు అందరూ యూటిలైజ్ చేసుకుంటారని కోరుకుంటూ ప్రతి వీడియోలో చెప్తున్నందుకు నన్ను క్షమించాలి మీరు. ఇది అవసరం మన తెలుగు పేరెంట్స్కి.
ఎందుకంటే రేపటి రోజున స్కిల్స్ లేకపోతే చాలా కష్టం కాబట్టి ఇంతగానో చెప్తున్నాను అనమాట. అదేవిధంగా మీరు జేఈ మెయిన్స్ రాస్తున్నా, ఇతరత్ర ఎంట్రన్స్ ఎగ్జామ్స్ రాస్తున్నా మీకు నా పర్సనల్ గైడెన్స్ కావాలనుకున్నట్లయితే ఈ నెంబర్కి మీరు కాల్ చేసి వివరాలు తెలుసుకోవచ్చు. అమౌంట్ కడతా అంటేనే కాల్ చేయండి, ఫ్రీగా అయితే ఉండదు, ఎందుకంటే అందరికీ నేను ఇవ్వలేను. బట్ ఈ వీడియోస్ ద్వారా చాలా డౌట్స్ క్లారిఫై చేస్తూ ఉంటాను కాబట్టి కొంతమందికి గైడెన్స్ కావాలనుకున్న వాళ్ళకి ఈ నెంబర్కి మీరు చేయొచ్చు. వీళ్ళందరూ కూడా ఒకప్పుడు మన దగ్గర మెంటర్షిప్ తీసుకున్న వాళ్ళే, కొన్ని ఫొటోస్ మాత్రమే పెట్టారనమాట. బట్ మీరు అందరూ కూడా నచ్చినట్లయితే మెంటర్షిప్ తీసుకోవడానికి కోరుకుంటూ ఇక మీకు టైం వేస్ట్ చేయకుండా నేను వీడియోలోకి వెళ్ళిపోతున్నాను అనమాట. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే దాదాపు మనకి 26 ట్రిపుల్ ఐటీస్ ఉన్నాయి. ఈ రెండు పేరేమో త్రిబుల్ ఐటీలు అనమాట, భువనేశ్వరు, రాయ్పూర్. కానీ అవి త్రిబుల్ ఐటీలు కాదు, పేరు త్రిబుల్ ఐటీలే కానీ త్రిబుల్ ఐటీలు కాదు, అవి జిఎఫ్టిఐలు. అందుకని అక్కడ పెట్టే మీకు తెలియాలని చెప్పేసి. సో ఇవి మనకి ఉన్నటువంటి ఇది కేటగిరీ 1, కేటగిరీ 2, కేటగిరీ 3 అనమాట. ఓకేనా? ఈ త్రిబుల్ ఐటీస్లో మీరు గమనించాల్సింది ఏంటంటే ఇక్కడ కోర్ బ్రాంచెస్ ఉండవు, ఈసీతో లాస్ట్ అనమాట. సిఎస్సి, IT, specialisation, ఏది డేటా సైన్స్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఈసీలో ఈ మధ్య విఎల్ఎస్ఐ, మెకానికల్లో వచ్చేసి మీకు స్మార్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ అలా ఉంటుంది. ఆ 4 బ్రాంచ్లు తప్ప వేరే బ్రాంచెస్ ఉండవు. ఒకవేళ మీకు మంచి ఎన్ఐటీలలో సీట్ రాకపోతే ఇక్కడ సిఎస్సి IT తీసుకున్నా మీకు బాగానే ఉంటుంది అనమాట. ఈ రెండు మాత్రం త్రిబుల్ IT, పేరుకి త్రిబుల్ ఐటీలు, triple IT Bhubaneswar, triple IT Raipur, కానీ ఇవి జిఎఫ్టీలను గుర్తించాలి మీరు. సో ఇక్కడ మీరు తీసుకోండి, వీటిలో ఫీ చాలా ఎక్కువ ఉంటుందండి. ఎందుకంటే ఈ కాలేజ్ వచ్చేసి మనకి పీపీపీ మోడల్ అనమాట, ప్రైవేట్ పార్ట్నర్షిప్ అంటే స్టేట్ గవర్నమెంట్ కొంత, సెంట్రల్ గవర్నమెంట్ కొంత, కొంత ప్రైవేట్ వాళ్ళు కొంత అమౌంట్ పెడతారు అనమాట. బట్ ఇందులో కొన్ని గవర్నమెంట్ కూడా ఉన్నాయి, అవి కూడా మీకు చెప్తా, వీడియో పూర్తిగా చూస్తే మీకు అర్థమైపోద్ది. ఇవన్నీ టైర్ 1 అనమాట. ఇక్కడ తీసుకున్నట్లయితే లక్నోలో తీసుకున్నట్లయితే పర్ ఇయర్ ఫీజే మీకు దాదాపు 2,69,000 ఉందన్నమాట. ఇది ఇంకా మీరు చూసుకోండి, ఇక త్రిబుల్ IT Pune అయితే 4,53,500 చూడండి ఫీజెస్. కాబట్టి మీరు ఆప్షన్స్ పెట్టుకునే ముందు చూసుకోవాల్సి ఉంటుంది. ఎందుకు ఫీజులు అంటే మరి డబ్బులు ఊరికే రావు, మనం చెప్పాడు మన దోస్తు, కాబట్టి డబ్బులు ఊరికే రావు, అంత ఫీజు పెట్టినా అంత ప్లేస్మెంట్ రావాలి కాబట్టి. సో ఇది ఫీజెస్ అండి. ఇక్కడ చూసుకోండి, మన త్రిబుల్ IT సూరత్లో 1,66,000 ఉంది, త్రిబుల్ IT గువాహతిలో 2,80,000 అనమాట పర్ ఇయర్ ఫీజు. అదేవిధంగా కోటా రాజస్థాన్ తీసుకున్న ఇక మీకు త్రిబుల్ IT Shri city చిత్తూరులో కూడా తీసుకుని మీరు పర్ ఇయర్కి మీరు ట్యూషన్ ఫీజే 3,71,000 కట్టాలన్నమాట. అదేవిధంగా త్రిబుల్ IT Dharwad తీసుకున్నా కానీ 3,64,800 కట్టాల్సి ఉంటుంది. ఇక్కడ హిమాచల్ ప్రదేశ్, అదేవిధంగా త్రిబుల్ IT వడోదరాలోని ఇంకో క్యాంపస్ ఉంది, 2,12,000 అనమాట. రెండు ఉన్నాయి వడోదరాలో, ఇది ఒకటి అనమాట. అంటే చూడండి మీరు బట్ మనం ఏదో టకటక అని పెట్టడం కాదు, ఫీజెస్ కూడా చూసుకోవాలి. ఇక్కడ మీకు స్కాలర్షిప్స్ రావు. అదేవిధంగా టైర్ 3లో కనుక మీరు తీసుకున్నట్లయితే 2,78,000, 2,63,000, 2,36,000. భాగల్పూర్లో ఇది కొత్తదే, ఇది చూడండి 2,81,000 ఉందన్నమాట. అండ్ మీకు IIIT Bhubaneswar ఒడిస్సాలో ఉంది, ఇది 2,08,000 ఉంది ఫీజు. అదేవిధంగా ఇది వచ్చేసి మీకు రాయపూర్లో ఉందన్నమాట. ఇది వచ్చేసి మనకి ఛత్తీస్గఢ్ ఉంది కదా, ఇక్కడ ఉంది మనకి. ఇది మంచి IIIT. ఇది పేరుకి GFT, ఇదంతా కన్ఫ్యూజన్. ఇది త్రిబుల్ పేరేమో IIIT పెట్టుకుంది, ఇది గవర్నమెంట్ ఫండెడ్ టెక్నికల్ ఇన్స్టిట్యూట్ కిందకు వస్తారు అనమాట ఈ రెండు కూడా. ఇలా మీకు ఫీజెస్ అనేవి ఉన్నాయి, ఇన్ని రకాలు ఉన్నాయి. ఇంకా అసలైన చెప్పలేదు సార్ అనుకుంటారు, అవి కూడా చెప్తా మీకు. అయితే కొంతమంది స్టూడెంట్స్ పాపం తెలిసి తెలియక, స్పెషల్గా SC ST students, మీరు గుర్తుపెట్టుకోండి నాన్న, మీరు చాలామంది పూర్ ఉంటారు. అలహాబాద్ మీకు ఇక్కడ సీట్ వస్తే మీకు ఇన్కమ్ సర్టిఫికేట్ ఉంటే, క్యాస్ట్ సర్టిఫికేట్ ఉంటే మీకు ఫీజు ఏం ఉండదు. అదేవిధంగా గ్వాలియర్లో కూడా మీకు ఏ ఫీజు ఉండదు అనమాట. జబల్పూర్లో కూడా మీకు ఫీజు ఉండదు, కాంచీపురంలో కూడా మీకు ఫీజు ఉండదు, కర్నూలులో కూడా మీకు ఫీజు ఉండదు. అండ్ ఈ మధ్య ఇదే మీకు చెప్తాను, ఇది ఎవరికి తెలియదు, తిరుచినాపల్లిలో కూడా SC ST వాళ్ళకి మాత్రము ట్యూషన్ ఫీజు ఉండదు. ఒకటే గుర్తుపెట్టుకోండి, మీరు every year income certificate produce చేస్తే మీకు హాస్టల్ అండ్ మెస్ ఫీజెస్ కూడా వస్తాయన్నమాట. కానీ మీరు ఇన్కమ్ సర్టిఫికేట్ ప్రొడ్యూస్ చేసినా చేయకపోయినా మీరు SC ST అయినట్లయితే ట్యూషన్ ఫీజు ఉండదు. ఇన్కమ్ సర్టిఫికేట్ ప్రొడ్యూస్ చేస్తే హాస్టల్ ఖర్చెస్, మీకు ఫస్ట్ ఇయర్లో ల్యాప్టాప్ కొనుక్కోవటానికి, ఫస్ట్ 5 ఉన్నాయి కదా, ల్యాప్టాప్ కొనుక్కోవటానికి కూడా అమౌంట్ గవర్నమెంట్ ఇస్తుంది అనమాట. ఇంత ఇస్తుంది గవర్నమెంట్ కాబట్టి మీరు తిరిగి ఇవ్వాలి మీ పేరెంట్స్కి, గవర్నమెంట్కి. గుర్తుపెట్టుకోండి, మనం ఫ్రీగా చదువుకుంటున్నాం అనుకుంటున్నప్పుడు అది మీ డబ్బు కాదు, సమాజం మొత్తం మమ్మల్ని చదివిస్తుంది అనుకోవాలి, బాధ్యతగా చదవాలి అక్కడికి వెళ్ళి మీరు. సో కాబట్టి మీరు ఇది గుర్తుపెట్టుకోండి. ఇవి కాకుండా మీరు ఏ IIIT పెట్టినా మీరు చూశారుగా ఫీజులు ఎంత ఉన్నాయో, దాదాపు మీకు 15 లక్షలు అవుతాయి అన్నమాట, 10 నుంచి 15 లక్షలు అవుతాయి. కాబట్టి చూసి పెట్టుకోండి, నాలెడ్జ్ మీకు రావాలనే ఉద్దేశంతో మీకు చెప్తున్నాను అనమాట. ఓకేనా? ఇవి IIITs గురించి. ఇంకొక IIIT ఎగ్జాంపుల్గా చెప్తున్నాను అనమాట. ఇది భోపాల్ తీసుకున్న IIIT Bhopal తీసుకున్నట్లయితే ఒక్క సంవత్సరానికి మీకు ట్యూషన్ ఫీజు 1,61,000 అవుతుందన్నమాట. అదేవిధంగా హాస్టల్ అండ్ మెస్ ఫీజు మొత్తం కలిపి మీకు 41,000 అవుతుందన్నమాట. చూసుకోండి, 1,61,41 అంటే సంవత్సరానికి మీకు 2 లక్షల రూపాయలు అవుతూ ఉంది. అంటున్నారు కదా, పర్ సెమిస్టర్ అండి, పర్ సెమిస్టర్ ఫీజే ఇది, సారీ పర్ ఇయర్ కూడా కాదు, పర్ సెమిస్టరే మీకు 1,61,000 అవుతా ఉంది. సో ఇందులో కొంత తీసేయండి, ఈ 12,000 ఒకసారి కట్టేది, ఈ 6,000 కూడా ఒకసారి కట్టేది కాబట్టి ఈ యొక్క 18,000 తీసేసినట్లయితే మొత్తం మీకు దాదాపు చూడండి ఇక్కడ 1,40,000 దాకా పర్ సెమిస్టర్ అవుతూ ఉంది. ఇది అవుతుంది దాదాపు మీకు ఎన్ఐటికి ఎంత అయితే ఫీజు ఉంటుందో అంత ఫీజు ఉంటుంది. కాబట్టి చూసుకోండి, మనకి బెటర్ ఆపర్చునిటీస్ ఏమైనా ఉన్నాయా లేదా చూసుకొని కొంత జాయిన్ కావాల్సి ఉంటుంది అనమాట.
మరి ఇవేంటి సార్ అనుకోవచ్చు మీరు. ఇది IIIT Hyderabad అండి. అందరూ దీని గురించి అడుగుతూ ఉంటారు. మీకు దీని గురించి వీడియో చేశాను గత కొన్ని ఇయర్స్గా. అసలు దీని గురించి అంతకుముందు ఎవరు చెప్పారో నాకు తెలియదులే, కానీ దాదాపు మనం చెప్పిన తర్వాత చాలామంది చెప్పారు. కానీ మన వీడియో దాదాపు 1,50,000 మంది చూశారనమాట అప్పట్లో. ఇది ఢిల్లీ, ఇది IIIT Hyderabad. ఇక్కడ నో రిజర్వేషన్స్ గుర్తుపెట్టుకోండి, no reservations. First IIIT ఇండియాలో ఇది. ఇది వచ్చేసి ఢిల్లీ. ఇది IIIT కాదండి, ఇది ఢిల్లీ కాలేజ్. ఇది Indraprastha Institute of Information Technology అనగానే IIIT అనుకుంటారు. IIIT అట్లా వచ్చింది కానీ అది జాక్ ఢిల్లీ కౌన్సిల్లో వస్తుందన్నమాట. ఇది IIIT Bengaluru అండి. ఇది ఈ బెంగళూరు IIIT కూడా ఈ హైదరాబాద్కి దీనికి మంచి పోటీ నడుస్తుంది అనమాట. కానీ 9 ఎకరాల్లోనే ఉంటుంది, ఇది ఒక 55 ఎకరాల్లో ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి ఒక ఐటీకి అండ్ స్టూడెంట్స్ చేసినది ఏంటంటే ఈ IIIT Hyderabad ఆయన హయాంలో పెట్టడం అనమాట. దాన్ని చూస్తే మనకు అలహాబాద్లో వాజ్పేయి గారు పెట్టారు. ఈరోజు నాకు విధంగా IIITs ఉన్నాయి ఇండియాలో అంటే అది ఆంధ్రప్రదేశ్ చీఫ్ మినిస్టర్ గారు కొంత IT interest కాబట్టి తనకి వారి ఐడియాలజీ అండ్ వారి మిత్ర బృందం ఎవరైతే ఉన్నారో వారు చేసినటువంటి ఐడియా నాకు తెలిసినంత వరకు, మరి అది మీకు దీనికంటే ఎక్కువ తెలిస్తే కింద కామెంట్ చేయండి. మళ్ళీ ఏం పొలిటికల్ నాకు ఇంట్రెస్ట్ ఏం లేదు, బట్ చెప్తున్నాను అనమాట, నిజం నిజం కాబట్టి. అండ్ బెంగళూరు కూడా చాలా బాగుంటుందండి, బెంగళూరు క్యాంపస్ సూపర్గా ఉంటుంది, మంచి. కానీ ఇక్కడ ఏంటంటే మీకు జేఈ మెయిన్లో ఈ బెంగళూరులో అయితే మీకు ఓపెన్ ర్యాంకు బిలో 10,000 ఉండాలి. ఇక్కడైతే హైదరాబాద్ అయితే మీకు బిలో 2K ఉండాలన్నమాట సీట్ రావాలంటే, జేఈ మెయిన్స్ ద్వారా రావాలంటే. వీళ్ళకి సపరేట్ ఎంట్రన్స్ ఎగ్జామ్ కూడా ఉంది. వీళ్ళకి వచ్చేసి జేఈ మెయిన్స్ స్కోరే, వాళ్ళది వేరే జాక్ ఢిల్లీ, కొన్ని జేఈ మెయిన్స్ మీద ఇస్తారు. బెంగళూరు మాత్రం కేవలం జేఈ మెయిన్స్ స్కోర్ మీదే మనకు ఉంటుందన్నమాట. ఈ ఫీజు వచ్చేసి మీకు టోటల్గా 25 lakhs అవుతుంది. 25 lakhs అయినా మీ బాబుకో పాపకి ఇక్కడ సీట్ వస్తే ఉన్న ఆస్తులు అమ్మేసి ఇక్కడ చదివించవచ్చు. ఈ కాలేజ్ కూడా అంతే అనమాట. అర్థమైందా? సో ఇది IIITs గురించి మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనమాట. సో ఇట్లాంటి విషయాలన్నీ మీరు తెలుసుకొని రేపు ఏ IIIT పడితే ఆ IIITలో జాయిన్ కావద్దు. అంటే మీరు మన ఛానల్ని కొంచెం లైక్ చేసి ఎంకరేజ్ చేసినట్లయితే ఇంకా ఇంకా చాలా వీడియోస్ మీ ఇన్ఫర్మేషన్ మొత్తం గ్యాదర్ చేసి మేము ముందుకు తీసుకొస్తానని ప్రామిస్ చేస్తూ, ఈ వీడియో నచ్చింది అనుకుంటూ, అదేవిధంగా మీరు నా గైడెన్స్ కావాలనుకున్నట్లయితే ఈ వాట్సాప్ నెంబరు మెసేజ్ పెట్టి కొంత పెయిడ్ మెంటర్షిప్ ప్రోగ్రామ్ అనమాట. మీరు అమౌంట్ పే చేయగలిగే శక్తి మీకు ఉన్నట్లయితే తీసుకోండి. ఎందుకంటే చాలామంది స్టూడెంట్స్ కన్ఫ్యూజ్ అయిపోయి కూడా, పేరెంట్స్ కన్ఫ్యూజ్ అయిపోయి ఒక బ్రాంచ్ బదులు ఇంకొక బ్రాంచ్లో, ఒక కాలేజీ బదులు ఇంకొక కాలేజీలో, కాలేజీల గురించి తెలిసి తెలియక ఏ కాలేజీలు పడితే ఆ కాలేజీలో జాయిన్ అయిపోయి ఈరోజు ఇబ్బంది పడుతూ ఉంటారు. సెకండ్ ఇయర్లో మళ్ళీ మాకు కాల్ చేసి వేరే కాలేజీలో జాయిన్ చేయించారు సార్ అని చెప్తూ ఉంటారు అనమాట. అటువంటి కన్ఫ్యూజన్స్ అన్నీ లేకుండా మా గైడెన్స్లో మీరు జాయిన్ అవుదాం అనుకున్నట్లయితే ఈ నెంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ పెట్టి దీంట్లో ఫోన్పే, గూగుల్ పే నెంబర్ ఉంటుంది, అమౌంట్ పే చేసి మా సలహాలు సంప్రదింపులు తీసుకోవచ్చు అన్నమాట. ఓకే స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్, ఈ వీడియో నచ్చింది అనుకుంటూ నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. Have a nice day. All the best for your bright future and JEE Mains exams. Thank you.